స్తుతిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక మాట ప్రేరేపణ వస్తుంది, ఆ మాట చదువుకుందాం. అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయంలో ఒక చాప్టర్ ఉంటుంది అనమాట. పదకొండు నుండి పదహైదు వరకు చదువుదాం. ఈరోజు దేవుడు ఎవరో ఒక హృదయాన్ని తెరిస్తే బాగుండని అనుకుంటున్నాను. ప్రత్యేకంగా ఆలోచన చేద్దాం, చూద్దాం. అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయం పదకొండు నుండి చదువుకుందాం. కాబట్టి మేము త్రోయాను విడిచి ఓడ ఎక్కి తిన్నగా
సమోత్రకేకు మరునాడు
సముద్రికకు మరునాడు
నెయపోలికిని అక్కడి నుండి
నెయపోలికి అక్కడకు ఫిలిప్పికి వచ్చితిమి.
మాసిదోనియ దేశములో ఆ ప్రాంతమునకు
మాసిదోనియా దేశమందున ఆ పట్టణమునకు ఆ ప్రాంతమునకు
ప్రాంతమునకు
అది ముఖ్య పట్టణము రోమీయుల
అది ముఖ్య పట్టణం. రోమీయులు ప్రసవ ఉన్నది.
స్థానమునకై
మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి.
ఉంటిమి.
విశ్రాంతి దినమున గవిని దాటి నది
విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరుగుచున్నదనుకుని ప్రార్థన జరుగునను కొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి.
ప్రార్థన జరుగు అక్కడికి కూడి అక్కడికి కూడి వచ్చిన మాట్లాడు
అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
లూదియ
ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను.
పౌలు
లక్ష్యముంచెను.
ఆమెయు ఆమె ఇంటి వారు బాప్తిస్మము
ఆమె ఇంటి
పొందినప్పుడు
ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని నీవు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడి.
వేడుకొని బలవంతము చేసెను.
మమ్మల్ని బలవంతము చేసెను. ఈ చాప్టర్లో ఎవరి హృదయం తెరవబడింది? లూదియ. లూదియ ఆదివారం ఎక్కడ కూర్చుంది? సముద్రం తీరాన కూర్చుంది. ఆమె హృదయం తెరవబడటానికి, దేవుని వాక్యం ఆమె హృదయంలోనికి వెళ్ళటానికి అపోస్తులైన పౌలు ఆ ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతం నుండి అట్లా తిరుక్కుంటూ మాసిదోనియా ప్రాంతానికి వచ్చాడు. మాసిదోనియా ప్రాంతానికి వచ్చినప్పుడు పదమూడవ వచనంలో విశ్రాంతిము గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుని బి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడాడు.
కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచు
కొంతమంది స్త్రీలు వచ్చారు. వాళ్ళు కూడా నదీ తీరాన వాళ్ళ వ్యాపార కేంద్రం కాబట్టి ఆమె గోదారంగు పొడి, గోదారంగు అంటే బ్లూ పొడి, ఈ వరకు బ్లూ పొడి అమ్మేవాడుగా ఇంటికి వచ్చి కదా, శుద్ధ మొక్కలు ఇవి అమ్మేవాడు. అలా అమ్ముకుంటా ఉందాం. ఆమె వ్యాపారం చేసే స్త్రీ, స్త్రీలు వ్యాపారం చేస్తారంటే చేస్తారు. తిరుపతిలో కూరగాయల వ్యాపారం చేస్తున్నారు. ఒకప్పుడు ఆటో తోలితే ఎక్కువ అనుకున్నాం, ఇప్పుడు లారీ తోలుతున్నారు, ఫ్లైటు, జెట్టు, అన్ని రంగాల్లో వాళ్ళే.
లైటు
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రజెంట్ మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఎక్కువ కూడా వాళ్ళే. ఏ ఎక్కడున్న స్త్రీలే ఎక్కువ ఉంటారు. మరి హృదయం తెరవబడితే ఏం జరుగుతుంది? ఒక ఇంట్లో ఒక స్త్రీ హృదయం తెరవబడితే ఆ ఇల్లు ఏమైంది అనేది ఇక్కడ సబ్జెక్ట్. ఆ విషయాన్ని మనం చదువుకుందాం. పదమూడవ వచనం ముందుకెళ్దాం. వీళ్ళు ప్రార్థన జరుగును అనుకొని
విశ్రాంతి దినము
అక్కడికి వచ్చి
కూడి వచ్చిన స్త్రీలతో
అక్కడికి వచ్చి కూడి కూర్చుండి
మాట్లాడు.
మాట్లాడారు. ఇంకా అక్కడ ప్రార్థన పెట్టలా, పాటలు పాడలా, ఆరాధన చేయలా, కీర్తన చదవలా, వాక్యం కూడా చెప్పలా, పరిచయం చేసుకుంటున్నారు. నిర్మలమ్మ ఎలా ఉండవు అని మాట్లాడుతున్నారు. కమలమ్మ గారు ఎలా ఉండారు, అమ్మను కూడా పరామర్శిస్తున్నాడు పౌలు. ఇలా పరామర్శిస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ఆమె హృదయం ఏమైందంట? తెరవబడింది.
తెరవబడింది.
ఆలోచన చేయండి, ఆమె హృదయం తెరవబడిందంటే అంతకుముందు ఏమైనట్టు?
మూయబడి ఉంది.
ఇప్పుడు తలుపు తీసుందని అని చెప్పంటాం,
తీసుంటే
తీసుండే
తీసుంటే అంటాం, మూసేసి ఉంటే తలుపు వేసేసింది.
మూసిందంట.
ఆ హృదయంలోనికి వాక్యం ఎప్పుడు పోయింది? పౌలు మాట్లాడుతున్నప్పుడు మాత్రమే వాక్యం హృదయంలోనికి వెళ్ళింది.
మాట్లాడుతున్నప్పుడు వెళ్ళిపోయింది.
వెళ్ళిన వాక్యాన్ని ఆమె ఏం చేసింది? స్వీకరించింది.
స్వీకరించి
ఈరోజు చాలా మంది హృదయాల్లోకి ఏం వెళ్తుంది? వాక్యం పోతుంది. కానీ ఆ వాక్యం వెళ్లకుండా ఇలా పరమైన విచారంలో ఏం చేస్తుంది? వాక్యాన్ని
మనిషి వేస్తుంది.
మనిషి
అణిచివేస్తుంది, ఎదగని ఇట్లా.
బండ
అందుకనే త్రోవ పక్కన ముళ్ళ పొదలను రాతి నేలను మనసులు రాయలు చేసేసుకున్నారు. వాక్యం హృదయంలోనికి పోవటం. కఠినత్వములు అయిపోయారు జనాలు. మరి కఠినత్వ పరచబడిన వా హృదయాన్ని కూడా ప్రభు అన్నాడు, నీ వాక్యము సుత్తి వంటిది కాదా, బండను కొట్టు సుత్తి వంటిది కదా, నీ వాక్యం అగ్ని వంటిది కాదా, బండను కూడా
బండను పగలగొట్టు సుత్తి వంటిది కదా, పగలగొట్టు
పగలు కొట్టే
సుత్తి
సుత్తి వంటిది.
శత్రువులు.
లాంటిది వాక్యం. బండ లాంటి హృదయాలు కూడా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు లూదియ హృదయం ఏమైంది? అప్పుడు లూదియ దైవభక్తి కలిగిన ఒక స్త్రీ వినుచుండెను.
దైవభక్తి గల వినుచుండెను.
ఏమిటి? కొంచెం భక్తి ఎక్కువ. ఏమెక్కువ? భక్తి ఎక్కువ. గమనించిన చిన్నోడా, ఏమిటి భక్తి ఎక్కువ. ఏం భక్తులు ఏం చేస్తుందంట? వింటా ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓ పెద్దమ్మ ఏం చేసిందంటావా?
ఇంకా ఉంది.
నీ పని మీద నువ్వు ఉండవు, సంతోషం. ఆమె పని మీద ఆమె ఉంది. హల్లెలూయా. వింటా ఉందంటావా? ఆమె వింటా ఉండంగా ఏం జరిగిందో తెలుసా? చూడండి, ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడు.
తెరిచాడు.
మన హృదయాలు కూడా తెరవబడాలి, వాక్యం లోనకు పోవాలా, అప్పుడే మనలో ఫలింపు అనేది వస్తుంది. విశ్వవాణి రేడియో కార్యక్రమంలో పాట వచ్చేది, ఇరుగని మేఘం కురియదు భూమిలో, పగులని నేల ఫలముల నీయదు కదా. మంచి పాట. మేఘం కూడా ఇరగకపోతే ఆకాశం ఏం రాదు,
వర్షం రాదు.
భూమి కూడా పగలకపోతే మనం పంట పండించలేం కదా.
రాదు.
అందుకుని అంటాడు, సిలువలో మాకై విరిగిన దేవా కదా.
విరిగిన రాదు.
మంచి పాట కదా. దేవునికి మహిమ కలుగునుగా. గమనిద్దాం చూడండి, ఆమె హృదయం ఎప్పుడైతే తెరిచిందో ఆ కనుక పౌలు చెప్పిన మాటల యందు
పౌలు చెప్పిన లక్ష్యముంచెను.
లక్ష్యం ఉంచు.
లక్ష్యముంచింది. ఏముంచిందంట?
లక్ష్యం
లక్ష్యం ఉంచింది. ఇక్కడ మనం ఇంకో సబ్జెక్ట్ కూడా వెళ్ళవచ్చు. అపోస్తుల కార్యం మూడో అధ్యాయం, పగల ఇంచుమించు మూడు గంటలకు సమయమున పేతురు యోహానులు దేవాలయంలో వెళుతున్నప్పుడు ఆ అక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడు అక్కడ
ఒక
ఉన్నాడు.
కూర్చున్నాడు.
మనుష్యుడు
వాడు దేవాలయము శృంగారమను దేవాలయములో వెళ్ళు వారిని వచ్చి వారిని భిక్ష అడుగుతున్నాడు. అదే సమయంలో పేతురు యోహానులు బయలుదేరారు. వెళ్తున్నప్పుడు అన్నాడు, ఆయన కూడా చూసి, అయ్యా ఏమన్నా సహాయము చేయండి అన్నాడు.
చేయగలరా?
ఎండి బంగారాలు మా యొద్ద లేవు గాని మాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నాము, నజరేయుడైన యేసు క్రీస్తు నామం నడువమని చెప్పి ఆ
కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని
వాని కుడి చేయి పట్టుకొని
పట్టుకుని లేవనెత్తి
లేవనెత్తెను.
లేవనెత్తి వెంటనే
వాడు బలము కలిగి శీలమండులు బలము పొంది దిగ్గున లేచి నడిచి నిలిచి
వెంటనే
నిలిచి నడిచి
గంతులు వేచు దేవాలయంలో పరిగెత్తుచుండెను. ఒకసారి చప్పట్లు కొడదాం.
స్తుతించి వారు యెహోవా దేవాలయంలో పరిగెత్తుకుంటుండెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆలోచించి వాడంట వాళ్ళ ఎందు లక్ష్యం ఉంచెను అంటాడంట. అంటే ఏంటి? ఏం చెప్తున్నాడో శ్రద్ధగా వింటా ఉన్నాడు.
వినండి
అర్థమైందా? దేవుడి బిడ్డ గమనించండి, ఆలోచించండి. ఏమ లక్ష్యం ఉంచింది? ప్రభు ఆమె హృదయం తెరిచాను కనుక ఆమె అంటుంది, పౌలు చెప్పిన మాటలేందు లక్ష్యం ఉంచింది.
లక్ష్యముంచెను.
ఈరోజు వాక్యం వినేవాళ్ళు తక్కువైపోయారు, చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. నిజమవుతుందా? వాక్యం చెప్పేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, వినేవాళ్ళు తక్కువ ఉన్నారు, చేసేవాళ్ళు
తక్కువ
అసలు లేదు.
ఏదో ఒకరిద్దరు ఉన్నారు అనుకుందాం, మరి లేరంటే బాగోదు. హల్లెలూయా. ఒక ఇద్దరు ఉన్నారు అనుకుందాం. హల్లెలూయా. గమనించి కారణం అందుకుని అంటాడు, మీరు వినుటకు వేగురు పడివారుగా ఉండండి, మాట్లాడటానికి నిదానం.
నిదానించి మాట్లాడాలి.
నిదానించి మాట్లాడాలి.
మనం ఎక్కువగా మాట్లాడతామా లేదంటే వింటామా?
ఎక్కువ మాట్లాడేది ఎక్కువ, వినేది తక్కువ.
మరి చేసేది
ఎక్కువ.
రండి, ఇంకొంచెం రండి, ఇక్కడ రండి. అక్కడ ఏమవుతుంది చూడండి. ఆమె ఆమె ఇంటి వారు ప్రభువునందు బాప్తిసము పొందిరి.
అందరి
ఆమెయు ఆమె ఇంటి వారు బాప్తిసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము కలదని మీరు ఎంచితే, ఏంటంట,
ప్రభు
బాప్తిసం పొందింది. ఆమెగా ఆమె ద్వారా ఏమైంది? ప్రభు ఆమె హృదయం తెరవటం ద్వారా ఆ ఇంట్లో అందరికి ఏమొచ్చింది?
విశ్వాస
రక్షణ వచ్చింది, మారు మనసు వచ్చింది, పాప క్షమాపణ వచ్చింది, పరలోకం వెళ్ళే అవకాశం కలిగింది.
రక్షణ వచ్చింది. దొరికింది.
ఆమె ఏమంటుంది? నేను ప్రభువునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే నా ఇంటికి రండి.
గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి
ఈరోజు చెప్పగలుగుతాం మనం, నేను విశ్వాసం గల స్త్రీని పాస్టర్ గారు, నాకు విశ్వాసం ఉంది, నా కుటుంబాన్ని నేను రక్షించుకున్నాను, నా బిడ్డలు రక్షించుకున్నాను, నా భర్తను రక్షించుకున్నాను, నా భార్యను రక్షించుకున్నాను, నా బంధువులను రక్షించుకున్నాను, నా విశ్వాసం ద్వారా ఈ కుటుంబాన్ని దేవుడు రక్షణకు ప్రభు వచ్చినప్పుడు అప్పచెప్పగలుగుతాను అని చెప్పగలుగుతామా? ఆలోచన చేయండి. ఆమంటుంది, విశ్వాసము కలదానని ఎంచితే, ఆ ఏమంటుంది, నా ఇంటికి
మమ్మను నా ఇంటికి వచ్చి ఉండునని
వచ్చిండని
వేడుకొని
వేడుకొని మమ్మల్ని
వేడుకొనుచున్నాను,
మమ్మల్ని బలవంతము
బలవంతము చేసెను.
బలవంతము చేసి సాగాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆలోచించి ఏసన్న గారి దగ్గరికి ఒక ఆమె వెళ్ళిందంట. బంగారం ఇచ్చి, ఏసన్న మా ఊర్లో అందరూ తాగుబోతుళ్ళు, పేకాట ఆడతారు, బంగాకు ఈ బాగోలేదు ఏసన్న, మా ఊరు మారాలి, నువ్వు ఒక్కసారి రా, నా దగ్గర ఉన్న బంగారం ఇది ఏసన్నా, మరి నువ్వు వస్తాక ఛార్జీలకి మీటింగ్కి అన్నిటికీ కావాలి కదా, ఇది ఇది తీసుకో అన్నారు. అమ్మా నాకు ఇప్పుడు ఖాళీ లేదు, ఎప్పుడన్నా వస్తాలాగమ్మా అంటే, లేదన్నా నువ్వు వచ్చే లోపల లేట్ అయితే కొంతమంది చనిపోతే నరకానికి వెళ్ళిపోతారన్నా, నువ్వు రావాలా, నువ్వు ఎన్ని ఇబ్బందులు చూసుకున్నా రావాలి. సరే అమ్మా నీ బంగారం అయితే నాకు వద్దు, కానీ నేను దేవుడి దగ్గర అడిగి వస్తానని చెప్పి ఒక పదహైదు రోజుల తర్వాత ఆయన ఊరికి వెళ్ళి వాక్యం చెప్తా ఉన్నాడు.
ఏసన్న వాక్యం చెప్తా ఉండగా చెప్తా ఉండగా చాలా మంది స్త్రీలు ఏడ్చుకుంటూ వచ్చి మోకరిస్తా ఉంటే ఆయన అన్నాడంట, ఇక మీదట మీరు పాపం చేయబాకన్నారు.
చేయకు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వ్యభిచారులు మారారు, తాగుబోతులు మారారు, పేకాట ఆడేవాడు మారాడు, బంగారు మారారు, వీళ్ళందరూ మారి ఇక మీదట పాపం జోలికే మారు.
రాకు.
ఆ వందంట, నేను నా ఊరిని రక్షించుకోగలిగాను అని. హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి దేవుని బిడ్డ, ఇలా స్త్రీలకున్న సామర్థ్యత, స్త్రీలకున్న రోషము, స్త్రీలకున్న పౌరుషము
పురుషులకు కూడా ఉండదు.
ఉంటుందంటారా? ఉంటదే. పనులు
పనులు
చెప్పండి అయ్యా, మన పెద్దవారు చెప్పాలి, తండ్రి సమానం. సుందర ప్రకాష్ గారు పని అయితే అంటారు, మనకు వస్తే రోషం వస్తే, మనకు మగవాడికి రోషం వస్తే పనులు అవ్వవు, మరి ఆడవాడికి వస్తే
ఏదైనా జరిగిపోదు.
చెప్పవద్దు. చెప్పండి, చాలాసేపు మాట వచ్చింది నోట్లో. అర్థమైందా? వాళ్ళ శక్తి అటువంటి. ఆ శక్తిని దైవికంగా ఉపయోగిస్తే మాలాంటి వాళ్ళకి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. అవునా కాదా?
అవును.
ఇలాంటి పెద్దవారు ఆప్యాయంగా పలకరిస్తున్నారు, ఆహారం పెట్టగలుగుతున్నారు. అదే ఈ గ్రామానికి సువార్త అందించడానికి కూడా ఒక చిన్న పాత్రగా కనుక మీరు వాడబడితే ఎందుకంటే భాగ్యం ఉంది, ఎందుకంటే గొప్ప భాగ్యం ఉంది. ఆలోచించి రక్షణ అతి విలువైంది ఏంటయ్యా భూమి మీద అంటే ప్రభు ఇచ్చే రక్షణ.
రక్షణ.
అది పొందుకొని కాపాడుకొని ప్రభు వచ్చేంత వరకు ప్రభుతో వెళ్ళిపోవటమే అంతే. దానికోసం భూలోకంలో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి.
ప్రయత్నం
కానీ మనం చేయాల్సిన పద్ధతులు అన్ని అవసరం లేదు. ప్రార్థన చేసుకుని ప్రభుతో గడుపుతూ ఉంటే చాలు. ఇది చెప్పడానికి ఈజీగా ఉంటుంది, కానీ ప్రభువుతో గడపటం అనేది అసలు మామూలు విషయమే కాదు. ప్రభు దగ్గర కూర్చోవాలన్నా, ప్రభు చెప్పిన మాటలు వినాలన్నా, ప్రభుతో సహవాసం చేయాలన్నా చాలా కష్టం. కానీ అపోస్తుల కార్యంలో అది కష్టం అనుకోలేడు, ఇష్టం అనుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఇష్టం అనుకుని ఏం చేశారు? అపోస్తుల బోధలోకి వచ్చారు. ఆ బోధనలు ఏం చేసింది? సహవాసం చేసింది.
సహవాసంగా మార్చింది.
సహవాసం ఏం చేసింది? ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ఏం చేసింది?
ప్రార్థన చేస్తుంది.
ఎడతెగకుండా చేసింది.
ఎడతెగకుండా
నువ్వేనా చేసేది, నేను కూడా చేస్తాను.
చేస్తుంది.
అపోస్తుల బోధ, సహవాసం ఎందు, రొట్టె విరుచుట ఎందు, ప్రార్థన ఎందు ఎడతెగగా ఉండిరంట.
ప్రార్థన
అది చూసి ఈ కుటుంబాల్లో జరిగే ప్రార్థన ద్వారా అనుదినము ప్రజలు ఎక్కడొచ్చారంట? చేర్చబడ్డారంట.
చేర్చబడ్డారు.
సంఘాల్లోన?
కూడుకుని
సంఘాల్లో పెడితే చేర్చబడ్డారా?
ఇంటింట
కుటుంబాల్లో ఇంటింట, మంచి వాక్యం చెప్పారు, ఇంటింట రొట్టె విరుచుట ద్వారా అనేకులు ఏం చేయబడ్డారు?
ఇంటింట చేర్చబడి
పోగు చేయబడ్డారు.
చేర్చ.
పోగు చేయడం.
అది పో అనుదినం అది చూసి ప్రభు ఆనందించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిష్కపటమైన హృదయంతో వాక్యం అందించేవారుగా, వాక్యం చెప్పేవారుగా. అలా చెప్పడం ద్వారా ఏమైంది? సేవ అభివృద్ధి. మనం అందరూ అలాగ రక్షించబడిన వాళ్ళమే. మరి ఈ రోజు జరుగుతుందంటారా? నేను వాళ్ళ ఇంటికి రాలేని పాస్టర్ గారు, వాళ్ళకి మనకు పెద్ద పరిచయాలు ఏదోలే, మరి ఇంకోసారి వద్దాంలే. ఎక్కడ రోడ్లను పెట్టుకోయిరా, ఎక్కడ రోడ్లో పెట్టుకోయిరా. ఆలోచించేయండి. ఏం చేయలేకపోతున్నాం మనం? ఏం చేయలేకపోతున్నాం?
సావాసం చేయలేక
ఆహా, తగ్గించుకోలేకపోతున్నాం అంతే. ఏం చేయలేకపోతున్నాం? తగ్గించుకోలేకపోతున్నాం. నేను చెప్తున్నా, టౌన్లో పట్టింపులు పెద్దగా ఏం ఉండవు, పని మీద పెడతారు కాబట్టి తెల్ల లేకపోతే పరుగులు. పల్లెటూరులో కొద్దిగా పట్టింపులు ఉంటాయి, రోషం ఉంటుంది, పౌరుషం ఉంటుంది, నువ్వా నేననే భేదాభిప్రాయాలు కూడా ఉంటాయి. కాబట్టి వా అవి సున్నితమైన విషయాలు కాబట్టి అవి స్మూత్గా హ్యాండిల్ చేయాలి. ఎట్లా స్మూత్గా అంటే నొప్పించగా ఒప్పించగా తప్పించుకొని తిరగకుండా కాపాడాలి.
తప్పించుకొని తిరుగువాడు ధన్యుడు.
హల్లెలూయా. తప్పించుకొని తిరగటం, తప్పించుకొని తిరిగితే ప్రయోజనం ఏముంది? పల్లెటూరులో మార్చడం కష్టమే, కానీ వెనక్కి వెళ్ళటం చాలా. టౌన్లో అంత పని ఉండదు. చదువుకున్నవాడు, జ్ఞానం కలిగినవాడు నెక్స్ట్ ఏం చేయాలో చెప్పాల్సిన పనేమి లేదు. నీకు ఒక విషయం చెప్పాలి. నేను ఒక చిన్న చూశాను స్టోరీ. ఒక షాపులో ఇద్దరు పనోళ్ళు ఉంటారు. లోడ్ వస్తుంది. ఒకడు ఏం చేయమంటాడంటే పూర్తిగా వింటాడు. లోడ్ వస్తుంది, స్టోర్ రూమ్ తీసుకెళ్ళు, మొత్తం సర్దెయ్యి, నేను చూసుకుంటాను అంతా. చూడు, హల్లెలూయా, నేను చూసుకుంటాను, మళ్ళీ నీకు ఫోన్ చేస్తానంట. అదే గుమస్తాకి చెప్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుమస్తాకి చెప్తే గుమస్తా ఏం చేస్తాడు? హలో, ఆ లోడ్ వస్తుందా అని ఫోన్ పెట్టేస్తాడు. ఆ మళ్ళీ ఇంకోసారి ఫోన్ వస్తే ఆ స్టోర్ రూమ్కి వెళ్ళాలా, మళ్ళీ ఫోన్ పెట్టేస్తాడు. ఆ స్టోర్ రూమ్లోకి వస్తే ఎక్కడ పెట్టాలి? పలానా చోటను పెట్టాలి. ఇట్లా ఒక్కొక్కటి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇట్లా ఒక్కొక్క దానికి ఏం చేశాడు? ఒక్కొక్కసారి ఫోను చేశాడు. కాబట్టి గమనించండి దేవుడి బిడ్డ. అందుకని బాధ్యత వేరు, పనివాడు వేరు, ఓనరు వేరు. చూడండి, గమనించండి దేవుడి బిడ్డ. మనం అటువంటి బాధ్యత గలవారిగా ఉంటే అర్థమైందా? మనం ఈ పట్టణము లేదంటే ఈ ప్రాంతము, మన బంధువులు, మన స్నేహితులు రక్షించబడాలని మనం ప్రార్థన చేయగలిగితే అంతకంటే గొప్పది ఏమీ ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను చివరికి ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను.
హల్లెలూయా.
మన ముందు ప్రభు బలం ఉంది కాబట్టి.
నేను ఒక మాట చెప్పాను మీ అందరికి, ఇక్కడ మీ అందరికి ఒక డిపార్ట్మెంట్ ఉంది. వీడి స్కూల్ ఉంది, స్కూల్లో టీచర్ ఉంది, వీటితో పాటు చదివే పిల్లలు ఉన్నారు. మీరు వాళ్ళందరి కోసం ఏం చేయొచ్చు?
ప్రార్థన.
మా స్కూల్లో టీచర్స్, హెడ్ మాస్టర్స్ అంతా మారాలి, వాళ్ళు చెప్పేది మాకు అర్థం కావాలా, మాతో పాటు ఉన్న పిల్లలందరూ ప్రభా నిన్ను అంగీకరించాలని వాడు ప్రార్థన చేయొచ్చు. తన కాలేజ్ ఉంది, తనకి స్టాఫ్ ఉండాలి, లెక్చరర్స్ ఉండాలి. ప్రభా నాతో బిడ్డలు వచ్చే వాళ్ళందరూ మారాలి, వాళ్ళందరూ రక్షించబడాలి. అర్థమైందా? ఆ కాలేజీ కోసం చేయొచ్చు. అర్థమైందా? మీకు ఈ ఊరు ఉంది, బంధువులు ఉండాలి. ప్రభా నా బంధువులందరూ మారాలి, నా ప్రజలందరూ.
మార్చబడు మార్చ
మీరు సంఘంలో ఉండాలి. ఎందులో ఉన్నారు?
సంఘం.
సంఘానికి ఉన్న యూనిటీ కనుక మనకు ఉంటే ఏంటి డ్వాక్రా సంఘానికి, వెలుగు సంఘానికి, రాశి సంఘానికి, ఇంకా శ్రీనిధి, ఆ నిధి, ఈ నిధి, ఏదో ఒక నిధి, ఓ పది నిధులు ఉన్నాయి.
సంఘం.
హల్లెలూయా. ఆ నిధులను మనకి ఇస్తారు కదా. ఆ అంత సహవాసం కనుక, అంత యూనిటీ కనుక మనం ఉంటే, ఉంటామా? ఉంటే ఓ పది మంది రక్షించబడరా? ఆ సంఘం ఉన్న వాళ్ళ కోసం మనం ఏం చేయాలి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. చెప్పండి, ఇప్పుడు రత్నం గారి డ్యూటీ ఉంది, తనకు ఒక హోటల్ ఉంది, ఓనర్ కోసం చేయొచ్చు, ఓనర్ కోసం చేయొచ్చు, ఫ్యామిలీ కోసం చేయొచ్చు, వచ్చే కస్టమర్ కోసం చేయొచ్చు.
కస్టమర్ కోసం.
ఆయనదో డిపార్ట్మెంట్. ఆయనకు ఒక తోట ఉంది, ఆయన తోటలో ఉన్న లేబర్ కోసం చేయొచ్చు, నిమ్మకాయలోడి కోసం చేయొచ్చు, ఓనర్ కోసం చేయొచ్చు, పట్టుకెళ్ళోడి కోసం కూడా చేయొచ్చు. లేదా డిపార్ట్మెంట్ మనం బతికే దాన్ని బట్టి వారందరి కోసం ప్రార్థన చేయడం తప్ప, ఈ రోజు కాకపోతే రేపని దేవుడు ఏం చేస్తాడు?
మారుస్తుంది.
సుందర ప్రకాష్ గారి ఏజ్ పెద్దవారు, అటువంటి పెద్దవారందరికీ దేవుడు ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థన చేయొచ్చు. చాలా మంది ఉన్నారు ఇక్కడ మన ప్రాంతం. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంది. మరి చేయగలిగితే, నేను అందుకుని అంటున్నాను, మూడు నిమిషాలు చేయగలిగితే, ఎన్ని నిమిషాలు
మూడు నిమిషాలు.
దేవుడు గొప్ప కార్యం చేయడా? రోజున ఏమ హృదయం తెరవబడటానికి వాక్యం, ఆ వాక్యమే ఆ ఇంటినే ఉన్న వాళ్ళందరినీ మార్చింది.
మార్చేసింది.
ఆ ఒక్కడే ఆగలా, ఏం చేసింది? మొత్తం చుట్టుపక్కల ఏరియాని కూడా మార్చేసింది.
మార్చేసి.
గుర్తుపెట్టుకుని ఇంకా కిందకి వెళ్తే ఇంకో దెయ్యం కూడా ఉంటుంది. ఆమె అయితే అక్కడ మొత్తం సరౌండింగ్ వేసే మార్చేస్తా. ఆమె దయ వల్ల చెరసాల కూడా దేవుని మందిరం అయిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
గుర్తుపెట్టు, దేవుడి బిడ్డ, సువార్త జరిగేటప్పుడు శ్రమలు వస్తాయి, దెయ్యాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, అవరోధాలు వస్తాయి. అయినా సరే ముందుకు సాగిపోవాలి.
సాగిపోవాలి.
ఏం చేయాలా? సాగిపోవాలి, సర్దుకోవాలి అంటారు కదా. కొత్తగా పెళ్ళైన వాడిని అంటారు, ఏమా చెమ్ము నీళ్ళు పోసుకోకపోతే బిందె నీళ్ళు ఎవడు పోసుకుంటారు? సర్దుకొని పోవాలి. ఏం చేయాలంట? సర్దు. అలా సర్దుకొని పోయే శక్తిని దేవుడు మనకి ఇచ్చి వాక్యంలోను ప్రార్థనలో కూడా మనం అలా సర్దుకుపోతే దేవుడు రాబోయే కాలంలో ఈ లూదియ హృదయం తెరిచిన దేవుడు మీ హృదయాలు స్పెసిఫిక్గా స్త్రీలే, సంఘానికి స్తంభాలు ఎవరు? స్త్రీలే.
ఇది అనుకుంటేనే ప్రభుత్వాలు ఓడిపోతే గెలుస్తాయి, అవునా కదా? ఓట్ బ్యాంక్ ఎక్కువ, అర్థమైందా? అందుకని మీకు మగవాళ్ళకి ఏమైనా ఆఫర్లు ఉన్నాయండి? వాళ్ళకున్న ఆఫర్లు ఏమైనా ఉన్నాయా మనకి? గ్యాస్ మనకి ఇచ్చారా, వాళ్ళకి ఇచ్చారా? ఇంటి పట్ట వాళ్ళకి ఇచ్చారా, మనకి ఇచ్చారా?
వాళ్ళకే ముందు
లోన్లు వాళ్ళకి ఇచ్చారా, మనకి ఇచ్చారా?
వాళ్ళకే ఇస్తారు, మనకి.
ఏ ఆలోచించాలి, యూనిటీ. కాబట్టి దేవుడు బిడ్డ
ఇంటికి యజమానుడు పురుషుడు, పురుషుడికి వచ్చి యజమాని రావాలి.
అదేలే, తాళం గుర్తు మాత్రం అక్కడ ఉంటుంది.
అక్కడ
హల్లెలూయా, అర్థమైందా?
ఈ
దేవునికి స్తోత్రం. అంతే మరి. కాబట్టి ఎంత పెద్ద టీవీ ఉంటేనే రిమోట్ కావాలిగా, నీకు అది ఆన్ అవుతుంది.
కాదురా.
నేను జోక్ చూశాను, అత్త ఉంటుంది, అత్త కోడలో కొడుకుంటాడు, తమిళ్ అంటాడు, రిమోట్ ఏందే ఇదే అంటాడు. అంటే ఎవరో నీ భార్య అన్న వాళ్ళ అమ్మ ఇంక చూస్తుంటాడు. అంటే నీ భార్య దగ్గర మీ భార్య చెప్తే నువ్వు వింటున్నావు కదా అంటారు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదేమైనా దేవుడు బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన చిన్న పరిచర్య కావచ్చు, చిన్న పని కావచ్చు, నమ్మకంగా మనం చెయ్యాలి. అంటే అభివృద్ధి చేసేది ఎవరు వంతు? దేవుడు వంతు. విత్తనం వేయటం మన వంతు, ప్రతిఫలం కలుగజేసేది ఎవరు?
దేవుడు.
ఆయన చేయకపోతే మనం ఏమీ చేయలేం. అర్థమైందా? ముగ్గురితో స్టార్ట్ చేసాం, సంస్థలో ఉన్న నాలుగు సంఘాలు వదిలిపెట్టాం, మళ్ళీ ఒక నాలుగు సంఘాలు, ఓ నాలుగు చోట్ల ఆదివారం ఆరాధన జరిగిన దేవుడు ఏం చేస్తున్నాడు? సహాయం చేస్తున్నాడు. తిరుపతిలో ఒక రెండు చోట్ల, కొండాగుంట నిండిలో ఒక రెండు చోట్ల. దేవుడు కృపే కదా. అయ్యో పోగొట్టుకున్నామని ఏడితే కుదరదు, కష్టపడితే నాలుగుకు నాలుగు అవ్వచ్చేమో. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేనా? కష్టపడాలి, కష్ట పడేవారిని ముందుకు నడిపించాలి. అదే నాయకుడి లక్షణం, అదే నాయకుడి లక్షణం. అర్థమైందా? అటువంటి సమయాల్లో పెద్దవారి సలహాలు తీసుకోవాలి, సూచనలు తీసుకోవాలి, సేవలో ముందుకు సాగిపోవాలి. ప్రభు సాగిపోమన్నాడు. ఏమన్నాడు?
ఆగి
విశ్వాసమునకు కర్తయు
దాన్ని
దాని
దాని
కొనసాగించు
కొనసాగి
కొనసాగించువాడైన
యేసు వైపు
యేసు వైపు చూచుచు
యేసు వైపు చూచుచూ మీ ముందుంచిన పందెములో ఓపికతో.
పరిగెత్తు.
ఎట ఓపిక వెళ్ళేది ఎవరు?
ఓపికతో పరిగెత్తాలి.
తాంబేలే కదా.
కాదు.
ఓపిక గెలరు కదా. మనం కూడా ఓపికగా పరిగెత్తే ప్రభు మనకి జయమిస్తాడు, ప్రభు మనకి విజయం ఇస్తాడు. దేవుడు అట్టి సహవాసం మనందరికి దయచేసి అట్టి కృప, అట్టి విజయము దేవుడు మనకు దయచేయనట్లు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన ప్రభువా, ఇక్కడున్న బిడ్డల్లో, ప్రత్యేకంగా స్త్రీల్లో, ఆనాడు స్త్రీ లూదియ హృదయాన్ని తెరిచావు.
స్తోత్రము తండ్రి. అవును. తెరిచిన
ఆమె ప్రభునందు విశ్వాసం ఉంచింది.
అవును ప్రభు.
తన ఇంటి వారందరూ బాప్తిసం పొందారు.
అవును తండ్రి.
తను రక్షించబడింది.
అవును ప్రభు.
అప్పుడు అంటుంది, సేవకులు మా ఇంటికి రండి అయ్యా, మా కొరకు ప్రార్థన చేయండి అయ్యా, మా గ్రామం రక్షించబడాలి, మా పట్టణం రక్షించబడాలి, మా ప్రాంతం అంతా రక్షించబడడానికి మీ సహవాసం మాకు దయచేయండి అయ్యా.
అవును ప్రభు. స్తోత్రం. అవును ప్రభు. అవును ప్రభు. దయచేయండి.
అటువంటి లూదియాలు మీరు గ్రామంలో లేవనెత్తండి, హృదయాలు వెలిగించండి, మండించండి.
స్తోత్రం. లేవనెత్తండి ప్రభు. వెలిగించండి, మండించండి
నీ కొరకు నాయన వెలిగించబడి జ్యోతులుగా ప్రకాశించే వారిగా చేయండి నాయన.
చేయండి ప్రభు. స్తోత్రం.
మీరే వాడుకోండి.
ఆడుకోండి.
సువార్త ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నట్లు నీ బిడ్డల హృదయాలు మీరు ఎరిగి తెరిచి మాట్లాడి మీరు మహిమ పొందమని, మహిమ తెచ్చుకోమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును ప్రభు. ఆయన స్తోత్రం. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.